అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ ఆలూ ధం బిర్యానీ రెసిపీ అండి. పొటాటో దమ్ బిర్యానీ, బంగాళదుంపతో దమ్ బిర్యానీ చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చు. పేర్లు వేరైనా ఈ పొటాటోని ఏ విధంగా చేసుకున్నా రుచిలో మాత్రం అమోఘమండి, ఆహా అనాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం, మరి వచ్చేసేయండి. టేస్టీగా బంగాళదుంపతోటి ఎలా బిర్యానీ చేసుకోవాలో దమ్ బిర్యానీ అనేది చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే రెసిపీ అనేది మీకు అర్థమవుతుంది. ట్రై చేయండి, ప్రతి ఒక్కరు ట్రై చేయాల్సిన రెసిపీ. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి, అసలు అంత బాగుంటుంది. మీరే చెప్తారు నాకు కామెంట్ అనేది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మరి ముందుగా బంగాళాదుంపలను పెద్దగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు రెండు సన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా చీల్చి కట్ చేసుకోవాలి. బంగాళదుంప అనేది ఆ సైజు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ తీసుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని బంగాళాదుంప ముక్కల్ని ఉడకబెట్టాల్సిన పని లేదండి, పచ్చి ముక్కలే ఇలా పెద్ద సైజు కట్ చేసుకుంటేనే పొటాటో అనేది బాగుంటుంది. ముక్కలన్నీ వేసేసుకున్నాక స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. పెద్ద మంట మీదే ఈ బంగాళాదుంప ముక్కలన్నీ కూడా బాగా తలతల ఫ్రై అవ్వాలి. ఇందులో కాస్తంత పసుపు యాడ్ చేసుకోవాలి, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ముక్కలన్నీ ఒకటికొకటి అంటుకోకుండా పొడి పొడిగా ఇలా ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఇట్లా ముక్కలన్నీ కూడా కాస్త ఓపికగా ఫ్రై చేసుకోవాలి. అన్ని వైపులా బంగాళాదుంప ఈవెన్గా ఫ్రై అవ్వాలి. చూడండి, ఇట్లా మీకు ఎక్కడన్నా పచ్చిగా కనిపిస్తే టర్న్ చేసుకుంటూ ప్రతి ముక్క ఫ్రై అయిందో లేదో చూసుకోవాలి. ఇట్లా బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇదే మనకు ఎక్కువ టైం పడుతుందండి. ఇట్లా ఫ్రై చేసేసుకోవాలి. వేరే స్టవ్ మీద ఒక రైస్ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పొటాటో అంతా కూడా ఫ్రై అయ్యేలోపు చూసారు కదా, బంగాళాదుంప అంతా కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇలా క్రిస్పీగా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక పక్కకు తీసేసుకోవాలి. ఇందులో అదే కడాయిలో కాస్తంత దాల్చిన చెక్క, లవంగాలు, యాలుక్కాయ, ఒక 4 మిరియాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో హాఫ్ స్పూన్ వరకు షాజీరా యాడ్ చేసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చిని సన్నగా చీల్చి వేసుకోవాలి. రెండు ఉల్లిపాయలను కూడా సన్నగా కట్ చేసుకోవాలి. మసాలా అనేది ఎక్కువ యాడ్ చేసుకున్నాం అనుకోండి, పొటాటో ఫ్లేవర్ని డామినేట్ చేస్తుంది. అందుకని మీరు తీసుకున్న బంగాళాదుంప ముక్కలను బట్టి మసాలా అనేది యాడ్ చేసుకోండి. మసాలా అంటే ఏమి లేదు, దాల్చిన చెక్క వెల్లుల్లి వేసాం కదా అవి. ఉల్లిపాయ అంతా కూడా బాగా గోల్డెన్ కలర్ ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇందులో కాస్తంత సాల్టు, ధనియాల పొడి ఒక పావు స్పూను, జీలకర్ర పొడి ఒక పావు స్పూను, గరం మసాలా ఒక హాఫ్ స్పూను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, మొత్తం అంతా కూడా ఫ్రై అయిపోయింది. మనం గరిటతో ప్రెస్ చేసుకుంటే మెత్తబడిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఉడకపెట్టిన రైస్ మిశ్రమాన్ని ఒక కప్పు రైస్ని వేసుకోవాలి. మనం తీసుకున్న బంగాళాదుంప ముక్కల్ని బట్టి రైస్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. అది మనకు కొలత తెలిసిపోతుంది కదా. ఇప్పుడు అంతా కూడా రైస్ వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు, మసాలా అంతా కూడా ఫ్లేవర్స్ రైస్కి పట్టేటట్టు కలిపేసుకోవాలి.
చూసారు కదా, ఇట్లా రైస్ మిశ్రమం అంతా కూడా కలిపేసుకొని మూత పెడితే అంతా కూడా బాగా ఫ్లేవర్ పడుతుంది. ఇప్పుడు ఫ్రై చేసుకున్న బంగాళాదుంప ముక్కలన్నీ కూడా వేసేసి మూత పెట్టేసి చిన్న మంట మీద ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా ఇందులో కాస్తంత ఫ్రై చేసుకున్న కరివేపాకు అనేది యాడ్ చేసుకోవాలి. అయిపోయిందండి. 2 నిమిషాల పాటు మూత పెట్టేసి మనం కలిపేసుకొని పక్కకు తీసేసుకోవాలి. చూసారుగా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదా Potato Alu dum biryani అనేది. వేడివేడి అన్నమే కాదు, మాకు వేళ అన్నం మిగిలిపోయినా కూడా ఈ విధంగా చేసుకొని క్షణాల్లో రైస్ రెసిపీ అనేది చాలా ఫ్లేవరబుల్గా తినేసేయచ్చు. పిల్లలకి ఇలా లంచ్ బాక్స్లో చేసి పంపండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఫైనల్గా ఒక హాఫ్ స్పూను నెయ్యి యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం రైస్ అంతా కూడా టర్న్ చేసుకొని మనము ఫ్లేమ్లో వడ్డించేసుకోవడమే. రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, చాలా టేస్టీగా నేనైతే లంచ్ బాక్స్కి పెట్టుకెళ్ళాను, చాలా బాగుందండి. ఆ టైం వరకు కూడా అంతే స్పైసీనెస్తో పొటాటో అనేది చాలా స్పాంజీగా బాగుంది. మీరు కూడా ట్రై చేసి రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసేయండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.